ఇటు రాపాయ్.
సహోదరి సహోదరులారా, ప్రభువైన యేసుక్రీస్తు నామములో హృదయపూర్వక వందనాలండి. ముందుగా ఇంత మంచి సమయాన్ని ఇచ్చిన తండ్రి అయిన దేవునికి ప్రభువైన క్రీస్తు ద్వారా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నానండి.
మళ్ళీ పై దాత్రమా యాకోబు మళ్ళీ
అందరూ బాగున్నారండి? వాక్యం చదువుకొని ప్రార్థన చేసుకున్న తర్వాత పాఠంలోనికి వెళదామండి. లూకా గారు రాసిన సువార్త పద్దెనిమిదో అధ్యాయం తొమ్మిదో వచనం నుంచి, తామే నీతిమంతులమని తమ్ము నమ్ముకొని ఇతరులను తృణీకరించు కొందరితో ఆయన ఈ ఉపమానం చెప్పెను.
నీతిమంతులమని తమ్ము నమ్ముకొని ఇతరులను తృణీకరించు కొందరితో ఆయన ఈ ఉపమానం చెప్పాను.
ప్రార్థన చేసుకు. పరలోకమందున్న మా తండ్రి, పరిశుద్ధ ప్రేమ గల తండ్రి, గొప్ప తండ్రి, యెహోవా తండ్రి, అయా మీ ప్రియకుమారుడు యేసుక్రీస్తు ప్రభువారి ద్వారా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాము నాయన. ఈ రాత్రి వేళ తండ్రి కూడికంతట్లో మీరే నడిపించండి ఆయన. వాక్యం బోధించుండగా వినువారు తండ్రి మంచి రోజు తిని వాక్యానుసారంగా నడిచే భాగ్యం దయచేయండి. వాక్యం బోధించుండగా ఈ లోక సంబంధమైన జ్ఞానంతో కాకుండా మీ జ్ఞానంతో మాట్లాడే భాగ్యం దయచేస్తారని మా ప్రభువైన యేసుక్రీస్తు నామమున వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ప్రభువైన యేసుక్రీస్తు నామములో హృదయపూర్వక వందనాలండి. దేవుని కుమారుడు యేసుక్రీస్తు ప్రభు ఈ లోకానికి వచ్చిన తర్వాత పరలోక రాజ్యం సమీపిస్తుంది కనుక మారు మనసు పొందమని ప్రకటింప మొదలుపెట్టారు. అంశం, పాఠం పేరు తగ్గింపు హెచ్చింపు. తగ్గింపు హెచ్చింపు. ఇందులో ఉన్న ప్రయోజనం తగ్గింపు హెచ్చింపు. ఇందులో ఉన్న ఒకటి ప్రమాదం ఉంది, ఒకటి ఆ దీవెన ఉంది,
వద్దులే వద్దు వద్దు
ఒకటి మంచి ఉంది, ఒకటి ఆ చాలా ప్రమాదం కూడా ఉంది. బైబిల్ పెంచండి. ఇక్కడ జరుగుతున్న విషయం, ఇక్కడ సందర్భం, యేసుక్రీస్తు ప్రభువారు ఆయన ఒక చాట ఉన్నప్పుడు అక్కడికి కొంతమంది వ్యక్తులు వచ్చి వారు వారు అనుకుంటున్న విధానం దాని గురించి యేసుక్రీస్తు ప్రభువారు ఒక ఉపమానం అనేది యేసుక్రీస్తు ప్రభువారు చెప్పారు. అంటే అక్కడ వాళ్ళు ఏమనుకుంటున్నారు చూస్తే, లూకా రాసిన సువార్త పద్దెనిమిదో అధ్యాయం తొమ్మిదో వచనంలో తామే నీతిమంతులు అని, మేమే ఎవరో నీతిమంతులు, ఎవరు నీతిమంతులు కారు అని అనుకునే వారికి అక్కడ చెబుతున్న సందర్భం చూడండి. నీతిమంతులని తమ్ము నమ్ముకొని ఇతరులను తృణీకరించు కొందరితో ఆయన ఈ ఉపమానం చెప్పెను. వాళ్ళకే అర్థం అవడానికి యేసుక్రీస్తు వారు ఒక ఉపమానం అనేది చెప్పారు. ఏంటి ఈ ఉపమానం? యేసుక్రీస్తు వారు చెప్పిన ఉపమానం ఏంటి? అందులో ఉన్న అర్థం ఏంటి? ఇక్కడ చూస్తే పదో వచనంలో ప్రార్థన చేయుటకై ఇద్దరు మనుషులు దేవాలయమునకు వెళ్ళి, వారిలో ఒకడు పరిసయ్యుడు, ఒకడు సుంకరి. ఇద్దరు వ్యక్తులు వెళ్ళారు. ఎక్కడికి వెళ్ళారు? దేవాలయానికి వెళ్ళారు. ఎందుకు వెళ్ళారు? ప్రార్థన చేయడానికి వెళ్ళారు. ఇప్పుడు ప్రార్థన చేసేటప్పుడు కూడా, ప్రార్థనలో కూడా, ప్రార్థన దేవునితో మాట్లాడుకునేటప్పుడు కూడా కొన్ని విషయాలు ఉంటాయి. ఆ విషయాలు మనం గమనించి మాట్లాడాలి. గమనించి మనం అర్థం చేసుకొని ఆ విషయాలు దేవునితో చెప్పాలి. ఇక్కడ ఇద్దరు వ్యక్తులు వెళ్ళారు. ఒక వ్యక్తి ఎలా చేస్తున్నాడు, ఇంకొక వ్యక్తి ఎలా చేస్తున్నాడు ప్రార్థన చూడండి. అంటే వారు వారు హెచ్చింపు హెచ్చించుకుంటే ఏం జరుగుతుంది, తగ్గించుకుంటే ఏం జరుగుతుంది అన్నదే మనం ఇక్కడ చూస్తే, ఒక వ్యక్తి ప్రార్థన చేస్తున్నాడు. ఎవరు ఆ వ్యక్తి అంటే పరిసయ్యుడు. అతడు ఏం చేస్తున్నాడంటే ఆ పరిసయ్యుడు ప్రార్థన చూడడం ఏ విధంగా ఉందో, పరిసయ్యుడు నిలవబడి, దేవా, నేను చోరులను, అన్యాయస్తులను, వ్యభిచారులనైన ఇతర మనుషుల వలనైనను ఈ సుంకర వలనైనను ఉండనందుకు నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను. అంటే తాను ఎలా ప్రార్థన చేస్తున్నాడనంటే తన్ను తాను ఏం చేసుకుంటున్నాడు? ఆ తన్ను తాను హెచ్చించుకుంటున్నాడు అనమాట. తన్ను తాను గొప్ప చేసుకుంటున్నాడు అనమాట. తన్ను తాను ఎలా ఏం చేసుకుంటున్నాడంటే ఇతరులను తృణీకరించి తాను హెచ్చించుకుంటున్నాడు అనమాట. ప్రార్థన ప్రార్థన చేసేటప్పుడు ప్రార్థనలోని ముందు మనం చేయవలసిన విషయం ఏంటనంటే అసలు ప్రార్థనలోని దేవుణ్ణి ఘనపరచాలి, దేవుణ్ణి ఆయనకి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. కానీ ఇతను ఏం చేస్తున్నాడు? తన్ను తాను హెచ్చించుకుంటున్నాడు. ఎలా హెచ్చించుకుంటున్నాడు? తన్ను తాను హెచ్చించుకోవడం అంటే తన్ను హెచ్చించుకోవడం అంటే ఇతరులను ఏం చేయటం అంట? ఇతరులను తృణీకరించడం. అక్కడ వాళ్ళు చేస్తున్న విషయం కూడా అందుకనే యేసుక్రీస్తు ప్రభువారు వారికి అర్థం అవ్వటానికి ఏం చెబుతున్నారు? ఈ ఉపమానం చెబుతున్నారు. ఈ పరిసయ్యుడు ఏం చేస్తుండో? దేవాలయానికి వెళ్ళి నిలబడి
ఇటు రావాలి.
దేవా, ఆ నేను చోరులను అన్యాయస్తులను చోరులను అన్యాయస్తులను అన్యాయస్తు అన్యాయస్తులను వ్యభిచారులనైన ఇతర మనుషుల వలెనైనను.
ఇదిగో నరసయ్య ఆడుకుంటు
చూశారండి? అంటే తను ప్రార్థన ఏ విధంగా ఉంది? ఇతరులని ఏం చేస్తాడంట? ఆ ఇతరుల మీద తప్పులు మోపుతుండనమాట, నిందలు మోపుతుండనమాట.
ఆడుకుంటు బండిని
అంటే వారి వలె నేను లేను అనని తన్ను తానే హెచ్చించుకుంటాడు అనమాట. అంటే నీలో ఉన్నది లేనిది ఏది లేదు, ఏది ఉన్నది నువ్వేంటి అన్నది ఎవరికి తెలుసు? దేవునికి తెలుసు. కానీ ఇతను ఏం చేస్తున్నాడు? ఆ ఆడలాగా నేను ఉన్నందుకు నీకు ఏం చెల్లిస్తున్నంట? కృతజ్ఞతాస్తుతులు చెల్లించుతున్నా. తర్వాత ఇంకా ఈయన ఏం చేస్తాడో చూడండి. చేసే దా చేసే దానిలో చేసే ప్రతి ఒక్క పనిలో కూడా దేవుని విషయమయ్యి ఎప్పుడు కూడా హెచ్చించుకోకూడదు. తర్వాత పన్నెండవ వచనంలో చెబుతున్నారు, వారమునకు రెండు మార్లు ఉపవాసం చేయుచు నా సంపదనంతటిలో పదో వంతు చెల్లించుచున్నారని తనలో తాను ప్రార్థించుచుండెను. తనలో తాను ఏం చేస్తానంట? ప్రార్థిస్తు తనలో తాను. ఇదే విషయం ఒక వ్యక్తి ప్రాణంతో చెప్పుకుంటున్నాడు అనమాట. ప్రాణంతో అంటే దేవుడు హృదయంలోని హృదయ ఆలోచనలోని వాటిని బట్టే దేవుడు ఏం చేస్తారో నిర్ణయిస్తారు. ఎలా నిర్ణయిస్తారంటే మీకు అర్థం అవడానికి ఒక విషయం చెబుతాను. ఆ యేసుక్రీస్తు ప్రభువారు ఒక స్త్రీని మోహపు చూపుతో చూచు ప్రతివాడు అప్పుడే ఆ తమ హృదయంలో వ్యభిచారం ఆమెతో వ్యభిచారం చేసినట్టని యేసుక్రీస్తు ప్రభువారు చెప్పారు. ఎందుకు చెప్పారు ఆ మాట? ఎక్కడ పుడుతుంది ఆలోచన, ఎలా జరుగుతుంది అని అంటే ముందు హృదయంలోనే జరుగుతుంది. ఆ హృదయంలోనే తర్వాత దాన్ని క్రియారూపంలో తీసుకెళ్తారు. అందుకనే హృదయంలోనే ఏదైనా కానీ ఒక మంచి అయినా చెడు ఆలోచన అయినా అక్కడే పుడుతుంది. ఇప్పుడు ధనవంతుడు పడుకొని ఏమంటున్నాడు? అక్కడ మనుషులు ఉన్నారా? మనుషులు ఎవరు లేరు. కానీ దేంతో చెప్పుకుంటున్నాడు? ప్రాణంతో. ప్రాణంతో చెప్పుకుంటున్నాడు. ఏమని? నా ప్రాణంతో ప్రాణంతో ప్రాణమా తినుము తాగుము సుఖించుము ఎంజాయ్ అని చెప్పుకుంటున్నాడు. దేవుడు ఏమంటున్నప్పుడు, అరే వెర్రివాడా, దేవుడు ఈ రాత్రి నీ ప్రాణం అడిగితే, ఇక్కడ జరిగిన సందర్భం కూడా ఏంటది, ఆయన ఏం చెల్లిస్తుండంట?
ఆగు తల్లి, నేను వస్తాను నేను వస్తాను.
ఆయన తను తర్వాత ఆయన ఎవరితో చెప్పుకుంటున్నంట? తనలో తాను చెప్పుకుంటున్నాడు అనమాట. అంటే తనలో తాను ఏం చేసుకుంటుండో, ఆ ముందేమో ఇతరులను తుణీకరించిండు, తర్వాత ఏమో తాను గొప్ప ఏం చేసుకుంటుండో చెప్పుకుంటాడు అనమాట.
తర్వాత ఇంకా ముందు ఇంకా ముందుకు వెళ్తే తర్వాత పదమూడవ వచనంలో, అయితే సుంకరి దూరముగా నిలుచుండి. ఆ రోజున జరిగిన విషయాలు ఏంటనంటే, ఇప్పుడు అర్థం అవడానికి మీకు ఒక విషయం చెబుతాను. ఈ రోజున ఒక మన క్యాస్టులు తెలుసుగా, కులాలు తెలుసుగా. ఇప్పుడు హైయెస్ట్ ఫస్ట్ బ్రాహ్మణ్స్, తర్వాత రెడ్డిస్, తర్వాత ఇంకా ఈ కులాలు ఇవన్నీ ఉన్నాయి కదా. ఇందులోని చివరిగా వచ్చేది ఎవరిదనంటే ఎస్సీ, ఎస్సీయేనా చివరిగా వచ్చేది, అంటే లాస్ట్ అనమాట. ఎస్టీయా ఎస్సీయా?
S C S T.
S C S T. ఇప్పుడు ఇవి చివరగా ఇక్కడ కూడా అంతే. సుంకరి అని అంటే ఆ రోజున తక్కువ అనమాట. ఇతను ఏం చేస్తున్నాడు? దూరంగా నిలబడి దూరముగా ఆ నిలుచుండి ఆకాశం వైపు కన్నులెత్తుటకైనను ధైర్యం చాలక.
పొట్టి తల్లి తొక్కబాకిట్రా ఇట్రా అమ్ముతు ఇట్రా.
ఆకాశం వైపు ఎందుకు కన్నులు ఎత్తాలి? ధైర్యం. ఆకాశం వైపు కన్నులు ఎందుకు ఎత్తాలంటే దేవుడు ఎక్కడుండో పైనుండో. అంటే దేవుడు ఎక్కడుండో పైనుండని ఆకాశం వైపు కన్నులెత్తాలి. ఆకాశం వైపు కన్నులెత్తి కన్నులెత్తుటకైనను ధైర్యం చాలక రొమ్ము కొట్టుకొనుచు, దేవా పాపినైన నన్ను కరుణించుమని పలికెను. అంటే తాను ఎలా అంటే దేవునికి ముందు ఏమిచ్చిండు? దేవునికి తాను ప్రాధాన్యత ఇచ్చిండు. అంటే ఆ దేవునికి ముందు ఆయనకు ఆయన గొప్పతనం ఏంటి, ఆయన విధానం, ఆయన గొప్పతనం ఇవన్నీ కూడా చెప్పాలి. తర్వాత మనం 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 ఏం చేయాలి? తగ్గించుకోవాలి. ఇక్కడ చెబుతున్న విషయం అదే చూడండి. అతని కంటే ఇతడు నీతిమంతుడుగా తీర్చబడి తన ఇంటికి వెళ్ళినని మీతో చెప్పుచున్నాను. ఎందుకు ఈ విషయం చెబుతున్నారు యేసుక్రీస్తు ప్రభువారు అంటే, ఆడిద్దరు విషయాల్లో జరిగిన సందర్భం ఏంటంటే అక్కడ చెబుతున్నారు, తన్ను తాను హెచ్చించుకునివాడు తగ్గింపబడుననియు, తన్ను తాను తగ్గించుకునివాడు హెచ్చింపబడుననియు చెప్పెను. చూశారండి? అంటే తగ్గి హెచ్చి తగ్గింపులో ఉన్న విధానం ఏంటంటే, నువ్వు తగ్గించుకుంటే, ఎవరైనా సరే మనం తగ్గించుకుంటే హెచ్చింపబడతాం, హెచ్చించుకుంటే తగ్గింపబడతాం. అంటే అక్కడ తానే నీతిమంతులని వాళ్ళు అనుకున్న సందర్భం, అనుకున్న విధానాన్ని యేసుక్రీస్తు ప్రభువారు సుంకరి పరిసయ్యుడి విషయాల్లో చెప్పారనమాట. అంటే ఒకళ్ళు ఏం చేశారు? హెచ్చించుకున్నారు, ఒకళ్ళేమో తగ్గించుకున్నారు. అర్థమైందండి?
కానీ ప్రతి ఒక్కరు కూడా గమనించుకోవాల్సిన విషయం ఏంటంటే, హెచ్చించుకుంటే ఏమవుతుందంటే ప్రమాదం వస్తుంది. హెచ్చించుకుంటే ఆ ఎప్పుడైనా కానీ తగ్గించుకున్నప్పుడే అందులో ఏముంటుందనంటే ఆశీర్వాదం అనేది ఉంటుంది.
అమ్ములు
మన సృష్టించిన ఆయన, మన కాపాడుతున్న ఆయన, మన పోషిస్తున్న ఆయన దేవుడు. అందుకని ప్రతి ఒక్కరూ కూడా ఏం చేయాలి ఏంటి అని అంటే, ఈ లోకంలోనే మనం మనల్ని పుట్టించిన ఆయన్ని ఘనపరచాలి, ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి, ఆయన యందు భయభక్తులు కలిగి ఉండాలి. మనం వాక్యం చదివినా, ప్రార్థన చేసినా, లేక మాట్లాడినా ఏదైనా కానీ మన తగ్గింపే మన జీవితాన్ని హెచ్చించే విధంగా చేస్తుంది. ఇక్కడ సందర్భాలు కూడా అవే. ఇంకొకటి ఏంటంటే, ఇతరులను ఎప్పుడు కూడా తృణీకరించకూడదు, తక్కువ చేసి మాట్లాడకూడదు. అందు ఎంత ఎవరు చెప్పారనంటే యేసుక్రీస్తు ప్రభువారు చెప్పారు. అందుకని ప్రతి ఒక్కరు గమనించుకోవాలి, ఏ ఒక్కరు కూడా నశించి నరకానికి వెళ్ళిపోకూడదని యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చి మనందరి కోసం సిలువలో తన ప్రాణాన్ని పెట్టి ఉన్నారు. యేసుక్రీస్తు ప్రభువారు ఎంతగా తగ్గించుకున్నారో అంత యేసుక్రీస్తు ప్రభువారు హెచ్చింపబడ్డారు. ఆయనే మనకు మాదిరి, మార్గం అన్నీ కూడా. అందుకని మన పుట్టించిన ఆయనకు నిత్యం కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. మన మాటల్లో తగ్గింపు ఉండాలి. మన జీవితంలో అనేది దేవ్ ఎవరు హెచ్చింపబడాలంటే దేవుడే, దేవుడే హెచ్చింపబడాలి, మనం కాదు. అర్థమవుతుందండి? అందుకని ప్రతి ఒక్కరు గమనించుకోవాలి, ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోవాలి. మరి ఈ విధంగా నిలబెట్టి మాట్లాడించిన తండ్రి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ, ఇంతవరకు శ్రద్ధగా ఉన్న మీకు ప్రభు పేరట నా హృదయపూర్వక వందనాలు చెల్లిస్తూ ఈ మాటలు ముగిస్తున్న అందరికీ వందనాలండి.